శ్రీ Shiva MahaPuranam రుద్ర సంహిత సతీఖండం 31వ అధ్యాయము. వీరభద్ర జననం. ఆకాశవాణి పలుకులకు అందరూ కింకర్తవ్యతా విమూఢులై లేచి నిలబడ్డారు. ఇక అక్కడ ఋభువులచే తరమబడ్డ శివగణం రుద్రుని ఆశ్రయించి జరిగిన విషయాన్ని యథాతథంగా విన్నవించారు. దక్షుడు చేసిన నిందను, సతీదేవి పొందిన అవమానాన్ని, ఆమె దేహత్యాగాన్ని గూర్చి శివగణం నోట విన్న రుద్రుడు భగ్గున మండిపడి భూమి కంపింప పాదతాడనం చేసి ఒక జటను ఊడబెరికి పర్వతంపై క్రోధావేశంతో విసిరికొట్టాడు. మునులారా, ఆ జట రెండు ముక్కలై అందులో నుండి ప్రళయకాల మహాభైరవారావం పుట్టింది. పూర్వభాగం నుండి మహాభీముడు గణాగ్రణి అయిన వీరభద్రుడు జన్మించాడు. పుడుతూనే ప్రళయానల సంకాశుడు సహస్రభుజుడు అయిన వీరభద్రుడు భూమండలాన్ని వృత్తంగా చుట్టి ఆ పైన 10 అంగుళాలు ఆక్రమించాడు. ఆ పైన మహారుద్రుని కోప నిశ్వాసం నుండి 100 జ్వరాలు, 13 సన్నిపాత రోగాలు పుట్టాయి. జట యొక్క ఉత్తర భాగం నుండి భూతకోటి పరివృత అయిన మహాకాళి జన్మించింది. మూర్తిమంతమైన ఆ క్రూర జ్వరాలు సర్వలోకాలను భయపెడుతూ సర్వాన్ని దహిస్తాయా అన్నట్లున్నాయి. వీరుడైన వీరభద్రుడు చేతులు జోడించి పరమేశ్వరునకు నమస్కరించి ప్రణామం చేసి వినయంగా ఇలా ప్రార్థించాడు. మహారుద్ర, నీవతి భయంకరుడవు. సూర్యచంద్రాగ్నులు నీ నేత్రాలు. నా కర్తవ్యమేమిటి? ఆజ్ఞాపించండి. క్షణార్ధంలో సముద్రాలను శోషింపచేయనా? పర్వతాలను పిండి చేయనా? బ్రహ్మాండాన్ని భస్మం చేయనా? దేవతలను అవమానించనా? మునులను కినుకతో శిక్షించనా? వాయు సంచారం నిరోధించనా? నీ అనుగ్రహంచే నేను చేయలేని పని లేదు. మత్తుల్యుడైన పరాక్రమవంతుడు లేడు. హే శంభో, మీ సంకల్ప మాత్రం చేతనే కార్యాలు నెరవేరుతాయి. అలాంటిది మీరు వాక్కుచేత శాసిస్తే నేనెలాంటి దుర్ఘటమైన కార్యాన్నైనా నెరవేర్చగలను. స్వామి, అంతా మీ అనుగ్రహం. సర్వమంగళుడైన రుద్రుడు వీరభద్రుని ఉత్సాహ వచనాలకు సంతోషించి ఇలా ఆజ్ఞాపించాడు. వీరభద్ర, నా ఆజ్ఞను వెంటనే నెరవేర్చి నాకు సంతోషాన్ని కలిగించు. విను, కలుడు మహాగర్వి మూర్ఖుడు అయిన దక్షుడు యాగం చేస్తున్నాడు. యజ్ఞాన్ని, యజ్ఞ పరికరాలను భస్మం చేయి. అంతేకాదు, దేవ గంధర్వ యక్షులను ఇంకా అక్కడున్న వారిని భస్మం చేయి. అక్కడ విష్ణువు, బ్రహ్మ, యముడు కూడా ఉన్నారు. వారిని పడగొట్టు. దధీచి మహర్షి మాటలను ఉల్లంఘించి ఎవరైతే అక్కడున్నారో వారందరినీ భస్మం చెయ్యి. నానాకర్షణ మంత్రాలతో వారందరినీ ఒక చోటుకు చేర్చి అగ్నిజ్వాలలతో దహించు. హే వీరా, దక్షుడు మొదలగు వారినందరినీ, వారి భార్యలను, బంధువులను అవలీలగా భస్మం చేసి జలాలలో కలిపి పానం చెయ్యి. యజ్ఞంలో వేదవిధులను పరిరక్షించే ఋత్విక్కులను కూడా వదలకు. శ్రీ Shiva MahaPuranam రుద్ర సంహిత సతీఖండం 31వ అధ్యాయము సంపూర్ణము. శ్రీ సాంబ సదా శివార్పణమస్తు. శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.